కలువాయి మండలంలోని వెస్ట్ స్కూల్ నందు తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలువాయి వైద్యాధికారిణి విజయలక్ష్మి హాజరయ్యారు. వారు మాట్లాడుతూ తల్లిపాలు పిల్లలకు అమృతంతో సమానమని, తల్లిపాలల్లో పిల్లల్లో వ్యాధి నిరోధక శక్తి లభిస్తుందని, కనుక పిల్లలకు 6 నెలలు నిండే వరకు తల్లిపాలు మాత్రమే తాపించాలని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో సూపర్వైజర్ రాజేశ్వరమ్మ, కలువాయి సెక్టర్ పరిధిలోని అన్ని అంగన్వాడీ స్కూల్ టీచర్లు, వైద్య సిబ్బంది, గర్భవతులు, బాలింతలు హాజరయ్యారు.
ఇంకేదన్నా డౌట్లు ఉంటే మంచి ఆ కిల్కారి అని గర్భవతులకి అమ్మ కిల్కారి ఫోన్ కాల్ వాళ్ళు మీకు సేవ్ చేసేస్తారు. వచ్చిన తర్వాత మీరు ఆపొద్దు.
7వ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు, అంతర్జాతీయ తల్లిపాల వారోత్సవాలు అనేటివి జరుగుతున్నాయి. దానిలో భాగంగా.
కొంచెం అడ్డం ఉన్న చేతుల.
నుంచి 8వ తేదీ వరకు బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ అండి. అంటే తల్లిపాల వారోత్సవాలు. దాని గురించి మీకు దాని ప్రాముఖ్యత తెలియడానికి మేము ఇక్కడికి వచ్చాము. సో అన్ని పాలల్లో కల్లా తల్లిపాలు చాలా శ్రేష్టమైనది. మీరు పుట్టిన వెంటనే బిడ్డకి వెంటనే ముర్రుపాలు పట్టించాలి. అది 6 నెలల వరకు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి. అంటే 6 నెలల దాకా వేరే ఆహార పదార్థాలు ఏమి ఇవ్వకూడదు, తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ఆ 6 నెలల తర్వాత వేరే ఆహారం పెట్టాలి తల్లిపాలతో పాటు. సో తల్లిపాలు అనేది కాస్ట్ ఎఫెక్టివ్. అంటే బయట చూస్తే సిటీస్లో కొనుక్కుంటారన్నమాట. కొంతమందికి అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి తల్లిపాలు రాక అంటే తల్లిపాలు ఇచ్చే వాళ్ళ దగ్గర తీసుకొని ఎన్నో కాస్ట్ పెట్టి కొంటుంటారు. సో మనము ఏంటంటే వచ్చినా కానీ వేస్ట్ చేయకుండా బిడ్డకి పాలు ఇవ్వాలి. మా తల్లిపాలల్లో ఇమ్యూనిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. సో బిడ్డకి విరేచనాలు, వేరే వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. సో అంటే మనం టీకాలు వేస్తాం కదా, దాంతో సమానం అన్నమాట తల్లిపాలు. ఇంకా అంటే మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే బలమైన ఆహారం తీసుకోవాలి. సో అందుకని వెంటనే డెలివరీ అయిన వెంటనే మీకు పాలు రావడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మీకు ఇస్తుంటారు కదా అంగన్వాడీ సెంటర్లో ఫుడ్ అనేది అంతా బాగా తీసుకోవాలి.
ఓకే ఓకే. Thank you.